అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతులను అరిగోస పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏకంగా రాష్ట్ర రైతుల మనోభావాలనే దెబ్బతీసింది. రైతు మహోత్సవం అంటూనే రైతులను హేళన చేసింది. తెలంగాణ రైతులకు వ్యవసాయమే తెలియదని ఆంధ్రులు వచ్చి నేర్పించారని కారు కూతలు కూస్తూ అవమానించింది. నిజాం సాగర్ ప్రాజెక్టు కట్టడం వల్ల ప్రకాశం, కృష్ణా, గుంటూరు జిల్లాల వాళ్ళు వలస వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తూ తెలంగాణ రైతులకు కూడా నేర్పించారంటూ నిజామాబాద్లో సోమవారం నిర్వహించిన రైతు మహోత్సవ సభలో టీపీసీసీ చీఫ్ mahesh kumar goud చేసిన వ్యాఖ్యలు వ్యవసాయంలో దేశానికి ఆదర్శంగా నిలిచిన తెలంగాణ రైతుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాయి. మనకు మాట్లాడత్తనేమో మాట్లాడండి, మాట్లాడరాకపోతే చక్కగా వెళ్ళిపోర్రి సైలెంట్గా. కానీ ఇలాంటి మాటలు మాట్లాడి అవమానించకండి తెలంగాణ ప్రజలను, తెలంగాణ రైతాంగాన్ని. వాళ్ళకే బాగా వ్యవసాయం చేసుడు వస్తే 2014లో కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రి, అనుభవం లేదు ఆయనకు ముఖ్యమంత్రిగా, అదే మొదటిసారి. మరి రెండుసార్ల ముఖ్యమంత్రి అయినోడు అక్కడ 2014లో చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఇక్కడ దిగుబడి ఎందుకు పెరిగింది, అక్కడ దిగుబడి ఎందుకు తగ్గింది? అదే చంద్రబాబు నాయుడు అన్నాడు కదా, 10 సంవత్సరాలల్లా అదే తెలంగాణలో పుట్లకు పుట్లే వడ్డు పండితే ఇక్కడ వడ్లు పండలేదు, ఇక్కడ దిగుమతి తగ్గిపోయింది, అక్కడ దిగుమతి పెరిగిపోయింది, ఇక్కడ పంటల ఉత్పత్తి పెరిగింది, అక్కడ పంటల ఉత్పత్తి తగ్గింది అన్నాడు. దాన్ని ఎట్లా మరి? ఒక్క ఎకరం ఇక్కడ తెలంగాణలో అమ్మితే ఆంధ్రాలో 10 ఎకరాలు కొనొచ్చు అన్నాడు అదే చంద్రబాబు నాయుడు. వ్యవసాయం చేయొచ్చా చేయరాకనా? mahesh kumar goud గారు మీకు నాగలు పట్టరాకపోతే నాకు నాగలు పట్టరాదు అని చెప్పు, అంతేగాని మొత్తం తెలంగాణ రైతులకి ఇది అంటగట్టి తెలంగాణ రైతులకు ఏం తెలియదు, తెలంగాణ ప్రజలకు ఏం తెలియదు, వాళ్ళకు తినుడు తిరుగుడు తాగుడు ఇవి మాత్రమే తెలుస్తాయి అని అవమానించే ప్రయత్నం చేస్తే నీకు నీ పార్టీకి ఎట్లా బుద్ధి చెప్పాలో తెలంగాణ ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసుగా.